Hello friends, welcome back to our channel. సాధారణంగా బస్ స్టేషన్ల వద్ద ఫుట్పాత్పై బట్టలు అమ్మే వ్యక్తులను చూస్తూ ఉంటాం. అక్కడ చౌక ధరలలో అమ్ముతూ ఉంటారు. అలా అమ్ముతున్న ఒక ముస్లిం బట్టల వ్యాపారి చేసిన పని చూస్తే మీరు షాక్ అవుతారు మరియు మనుషులలో ఇంకా మానవత్వం బ్రతికే ఉందని అంటారు. మరి ఇంతకీ అసలు ఏం జరిగిందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఇప్పుడు వివరాల్లోకి వెళితే, చెన్నై బస్ స్టేషన్ వద్ద ప్రజలు ఒక బస్ స్టాప్ దగ్గర గుమిగూడారు. బట్టల రేటు తగ్గించమని ఒక ముస్లిం వ్యాపారి దగ్గర బేరాలు ఆడుతున్నారు. ఆ వ్యక్తి 100 రూపాయలకు బట్టలు అమ్ముతున్నాడు మరియు కస్టమర్ ఆఫర్ చేస్తే 110 రూపాయలకు తీసుకుంటున్నాడు. ముస్లిం వ్యక్తి తాను న్యాయమైన లాభాన్ని లక్ష్యంగా పెట్టుకున్నానని మరియు కస్టమర్ మరియు తాను సంతృప్తి చెందాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నాడు. ముస్లిం వ్యక్తి వ్యాపారం చేస్తున్నప్పుడు అతను సమీపంలోని మసీదు వద్ద ప్రార్థన చేయడానికి కొద్దిసేపు బయలుదేరవలసి వచ్చింది. అతను లేనప్పుడు అతని విషయాలు చూసేందుకు తన సమీపంలో ఉన్న హిందూ ఫ్రెండ్స్కి చెప్తాడు. వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు, మంచి చెడులు అన్ని పంచుకుంటారు. అయితే అలా ఒకరోజు ఆ హిందూ ఫ్రెండ్ ఈ ముస్లిం బట్టల వ్యాపారికి తన కుమారుడు మంచి బ్రాండెడ్ బట్టల కోసం రోజు ఇంట్లో ఏడుస్తున్నాడు అని, కానీ అతని పరిస్థితి ఆర్థికంగా బాగోలేదు అని చెప్తాడు. కానీ అప్పుడు ఆ ముస్లిం వ్యక్తి దగ్గర కూడా డబ్బులు లేకపోవడంతో ఏం చేయలేక సైలెంట్గా ఉంటారు. ప్రార్థన ముగించుకుని తిరిగి అతను వ్యాపారం కొనసాగిద్దామని బయలుదేరాడు. అలా తిరిగి వచ్చే సమయానికి తన హిందూ ఫ్రెండ్కి ఒక సంఘటన ఎదురైంది. అయితే అతను బట్టలు అమ్ముతున్నప్పుడు ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి 2 షర్ట్స్ ప్యాంట్స్ని తీసుకుని ఆ వ్యక్తికి 2000 రూపాయలు ఇస్తాడు. అయితే అప్పుడు అతను ఈ బట్టలు 200 మాత్రమే అని చెప్తాడు. అయినా కూడా ఆ వ్యక్తి పర్వాలేదు, మిగతా డబ్బులు మీరే ఉంచుకోండి అని చెప్పి హడావిడిగా బస్సు ఎక్కి వెళ్ళిపోతాడు. సాధారణంగా అలా ఎవరైనా ఎక్కువ డబ్బులు ఇస్తే మనమే ఉంచుకుంటాం. కానీ ఈ వ్యక్తి జరిగిన విషయాన్ని ఆ బట్టల వ్యాపారికి మసీదు నుంచి తిరిగొచ్చాక చెప్పి 2000 ఇస్తాడు. అప్పుడు ఆ వ్యాపారి అతని నిజాయితీకి మెచ్చుకుని ఆ 2000 నువ్వే ఉంచుకో, నీ కుమారుడికి ఈ పండక్కి మంచి బట్టలు కొనివ్వు అని చెప్తాడు. ఒక మంచి బ్రాండెడ్ బట్టలు దొరికే షాప్ని సజెస్ట్ చేస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఈ బట్టల వ్యాపారి చేసిన సహాయం చూసి కన్నీళ్లు పెట్టుకుని అతనిని హగ్ చేసుకుంటాడు. ఫ్రెండ్స్ అంటే సంతోషాల్లోనే కాదు, బాధల్లో ఉన్నప్పుడు కూడా ఒకరికొకరు సహాయపడాలి, సపోర్ట్ చేసుకోవాలని వీళ్ల స్నేహం నిరూపించింది. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ హిందూ ముస్లిం ఫ్రెండ్స్ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.